మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ఆరంభమైంది. మొత్తం 288 నియోజకవర్గాల్లో పోలింగ్ సజావుగా జరుగుతుంది. తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఓటర్లు పోలింగ్ బూత్ వద్ద బారులు తీరారు. Governor CP Radhakrishnan, Nationalist Congress party చీలిక వర్గ నాయకుడు ఉప ముఖ్యమంత్రి Ajit Pawar, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చీఫ్ మోహన్ భగవత్, కేంద్ర మాజీ మంత్రి ఉత్తరప్రదేశ్ మాజీ గవర్నర్ రామ్ నాయక్ ప్రారంభంలోనే తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. రాజ్భవన్లో ఏర్పాటు చేసిన పోలింగ్ బూత్లో గవర్నర్ ఓటు వేశారు. రాజ్భవన్ ముంబైలోని కోలాబా అసెంబ్లీ నియోజకవర్గంలోకి వస్తుంది. బారామతి నియోజకవర్గంలో తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు Ajit Pawar. ఇది ఆయన సొంత నియోజకవర్గం. ఇక్కడ నుంచి వరుసగా 7 సార్లు ఘన విజయం సాధించారు ఆయన. ఎనిమిదోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. Sharad Pawar వర్గం నేషనలిస్ట్ పార్టీ నుంచి గట్టి పోటీని ఎదుర్కొంటున్నారు. యుగేంద్ర పవార్తో తలపడుతున్నారు. ఓటు వేసిన అనంతరం Ajit Pawar విలేకరులతో మాట్లాడారు. గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు. వచ్చేది మహాయుతి ప్రభుత్వమేనని తేల్చి చెప్పారు. మరోసారి సుపరిపాలన అందించబోతున్నామని పేర్కొన్నారు. మహావికాస్ అఘాడీలో అంతర్గత కుమ్ములాటలున్నాయని ఎద్దేవా చేశారు. నాగ్పూర్లో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్. ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికలను అతిపెద్ద పండుగగా భావిస్తామని, ప్రతి ఒక్కరూ ఇందులో పాలు పంచుకోవాలని విజ్ఞప్తి చేశారు. తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. తాను ఉత్తరాఖండ్లో ఉన్నప్పటికీ ఓటు వేయడానికి వచ్చానని పేర్కొన్నారు. ఈ ఎన్నికల్లో పవార్ కీలక పాత్రను పోషించడం ఖాయంగా కనిపిస్తుంది. అటు Sharad Pawar, ఇటు Ajit Pawar ఏ కూటమికి మద్దతు ఇస్తే వాళ్లే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలుగుతారనేది స్పష్టమవుతుంది. నెంబర్ గేమ్లో Ajit Pawar మహాయుతి కూటమిలో, Sharad Pawar మహావికాస్ అఘాడీలో కీలకంగా మారారు.